హాయ్ అండి, welcome to L P kitchen garden. ఈరోజు ప్రసాదం ఐటమ్ అయిన అప్పాలు చేసుకుందాం. చిన్న చిన్న అప్పాలు. మంగళవారం మాటలు ఆంజనేయ స్వామి గుడికి అది వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు పట్టుకెళ్తే బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ చూపిస్తాను. రెడీ. వన్ కప్పు పొడి బియ్యం పిండి షాపుల్లో డైరెక్ట్గా దొరుకుతుంది. ఆ పిండి అయినా మనం డైరెక్ట్గా బియ్యం ఆడించుకున్న పిండి అయినా వాడుకోవచ్చు. వన్ కప్పు బెల్లం. స్టవ్ పై గిన్నె పెట్టుకుని వన్ కప్ బెల్లం వేసి అదే కప్పుతో ముప్పావు వంతు వాటర్ పోయాలి, అంటే త్రీ ఫోర్త్. బెల్లం కరిగి వాటర్ మరుగుతున్నప్పుడు వన్ కప్ పిండి వేసేసి కలుపుతూ ఉండాలి దగ్గర పడే వరకు. ఇప్పుడు దగ్గర పడింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుంటే త్వరగా చల్లారుతుంది. పిండి చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండల్లా చేసుకుని బిళ్ళలు చేసుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఈ బిళ్ళలు ఒక్కొక్కటి వేసుకుని అప్పాలు ఫ్రై అయిపోయినాయి, రెడీ అయిపోయినట్టే తీసేసుకుందాం. సెకండ్ ట్రిప్ కూడా వేసుకుని అప్పాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం చేసేసుకుని రెడీ చేసుకోవాలి. చిట్టి చిట్టి అప్పాలు రెడీ. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అప్పాలు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. లైక్ చేయడం మర్చిపోకండి.